యేసుప్రభు మాటలు తమ్ముడు చదువుకో, దేవుని మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసుప్రభు మాటలు దేవుని మాటలు, యేసుప్రభు మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు.
ఏమండి దేవుడి గురించి అండి, అన్నా దేవుడి గురించి అన్న చదువుకోండి అన్న, పారేయద్దు అన్న, చదువుకోండి ఒకసారి.
భగవంతుడు ఎవరికైనా ఆదుకున్నాడా? ఎవరికైనా కావాల్సిన అడిగి ఇచ్చారా కోరికలు కానీ ఏమైనా కానీ?
అంటే దేవుడు అంటే ఒక అవసరాలు తీర్చడం కాదండి.
చదువుకోండి తల్లి, దేవుని మాటలు చదువుకోండి, యేసుప్రభు మాటలు. అంకులు దేవుని మాటలు అంకులు చదువుకోండి, యేసుప్రభు మాటలు. తమ్ముడు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, యేసుప్రభు మాటలు చదువుకోండి ఒకసారన్నా, పడేయకండి, చదువుకోండి.
మేము పారాల దగ్గర ఉన్నాం కదా.
అమ్మా ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, యేసుప్రభు మాటలమ్మా చదువుకోండి, ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి యేసుప్రభు.
ఏమండి దేవుడి గురించి అండి, యేసుప్రభు గురించి చదువుకోండి ఒకసారి అన్న. యేసుప్రభు గురించి అండి చదువుకోండి ఒకసారి. తమ్ముడు తమ్ముడు చదువుకో యేసుప్రభు గురించి, దేవుడి గురించి అండి. ఏమండి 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 దేవుడి గురించి, దేవుడి గురించి అన్న చదువుకోండి. దేవుడి గురించి అండి, దేవుడి గురించి అండి, దేవుడి గురించి, దేవుడి గురించి అండి చదువుకోండి ఒకసారి అన్న. దేవుడి గురించి అండి చదువుకోండి. దేవుడి గురించి దేవుడి గురించి అండి. దేవుడి గురించి అన్న. అన్న దేవుడి గురించి అన్న. దేవుడి గురించి ఒకసారి చదువు.
ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసు ప్రభు మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. దేవుని మాటలు అంకుల్ చదువు. నా దేవుని మాటలన్నా చదువుకోండి. యేసు ప్రభు మాటలు చదువుకోండి ఫ్రీగా. సార్ చదవండి అన్న, పడేయొద్దా? ఏమండి, ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోమ్మా. యేసు ప్రభు మాట ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసు ప్రభు మాట ఫ్రీగా ఉన్నప్పుడు. యేసు ప్రభు మాటలే దేవుని చదివించుకుంటావు ఎవరితోటన్నా?
చదువుకోవాలి, వదిలే వస్తాను.
సరే సరే, మాటలు నాన్న చదువుకోరా. యేసు ప్రభు మాట చదువుకో, ఇంట్లో చదువుతారు. పడేయొద్దు అది. చదువుకోండి అమ్మా. యేసు ప్రభు మాటలు చదువుకుంటాను.
నడవదు.
అదేలేండి, అదేలేండి.
ఏమండి దేవుడి గురించి అండి అన్న. దేవుడి గురించి అన్న చదువుకోండి అన్న. పారేయద్దు అన్న, చదువుకోండి ఒకసారి. దేవుడి గురించి అండి, యేసు ప్రభు గురించి. దేవుడి గురించి అండి. దేవుడి గురించి అండి. దేవుడి గురించి ఏమండి, దేవుడి గురించి అండి. దేవుడి గురించి అండి చదువుకోండి.
లోపల ఉండి నేను స్కూల్లో రికార్డ్ చేసాను.
సరే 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 సరే
మన వాళ్ళు అంత ఉన్నారు అయితే తలా క్వార్టర్స్లో.
సరే సరే. దేవుడి గురించి అండి.
యేసు ప్రభు మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు, ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకున్నాను. యేసు ప్రభు మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. దేవుని మాటలు పడేయొద్దు, ఒకసారి చదవాలి. యేసు ప్రభు మాటలు చదువుకోండి. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసు ప్రభు మాటలు బ్రదర్ చదువుకోండి.
వేరే వాళ్ళు చేరి కావాలా?
యేసు ప్రభు మాటలు చదువుతారు బ్రదర్?
మేమే చేయాలి.
దేవుని మాటలు బ్రదర్ యేసు చదువుకోండి. Thank you అక్క. చదువుకోండి అమ్మా, ఫ్రీగా ఉంది. యేసు ప్రభు మాటలు చదువు.
యేసు ప్రభు మాటలు అంకులు చదువుకోండి ఫ్రీగా. తమ్ముడు యేసు ప్రభు మాటలు తమ్ముడు చదువుకో, దేవుని మాటలు ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి. యేసు ప్రభు మాటలు దేవుని మాటలు, దేవుని మాటలు పెద్దయ్యా చదువుకోండి ఫ్రీగా ఉన్నప్పుడు. యేసు ప్రభు మాటలు పడేయకండి. ఓకే, చదువుకోండి. చదువుతారుగా తెలుగు? Okay, thank you. Okay okay, మంచిదండి అయ్యా. అవునవునవును, మంచి మాట అన్నారు, మంచి మాట. అంతేగా, మంచి గౌరవించడం కావాలి మనకి. అవును అవును, వాస్తవం వాస్తవమే. అవును, మంచి మార్గం నలుగురు భోజనం పెట్టేది కావాలి. అవును అవునులే, సరేనండి, చదువుకోండి ఫ్రీగా. సరే.
ఏమండి దేవుడి గురించి చదువుకోండి. దేవుడి గురించి అండి.
యేసుక్రీస్తా
అవునండి.
అంటే దేవుడు చదువుకుంటే మనకి ఇవి కూడా చేయించుకున్నాం.
ఏంటిది?
మామూలుగా చర్చికి పోయి ప్రార్థన కూడా చేయించుకున్నాం.
అంటే అట్లా కాదండి. నాన్న నాకు ఎట్ట కావాలంటే దగ్గరికి వెళ్ళి నాన్న నా పరిస్థితి నాకు ఇది అర్జెంట్ కావాలని అడిగితే ఫోన్లో ఉండి అడిగితే ఎట్లా ఉంటారు? దగ్గరికి వెళ్ళి అడిగితే మీరు ఎట్లా స్పందిస్తారు?
ఫోన్లు అడిగితే ఏదో దబాయించినట్టుంది, వీడు నన్ను క్వశ్చన్ వేసినట్టుంది అంటది.
దగ్గరికి వెళ్ళి
దగ్గర పెట్టి పోనీరా పాపం మనోడేలే.
అనిపిస్తుంది. అందుకని ఒకసారి మంచి మందిరానికి వెళ్ళండి. అంటే ఏదో అడగక్కర్లేదండి. మీకు మీ అబ్బాయిని చూస్తే మీ పరిస్థితి ఎలా తెలిసిపోయిద్దో, మీ అబ్బాయి పరిస్థితి కానీ మీ ఎవరికండి
అసలు ముందు ఆయన ఎవరికైనా ఇచ్చాడా? భగవంతుడు ఎవరికైనా ఆదుకున్నాడా? ఎవరికైనా కావాల్సిందని అడిగి ఇచ్చాడా కోరికలు కానీ ఏమైనా సరే?
అంటే దేవుడు అంటే ఒక అవసరాలు తీర్చడం కాదండి. అన్ని దేవుడు అన్నీ వస్తాడండి. ఫస్ట్ నీకు మనశ్శాంతి.
ఇప్పుడు ప్రతిదీ అవసరంతో పడింది. ఒకప్పుడు మీరు ఎప్పుడు యేసుక్రీస్తు సమయంలో చూస్తున్నారు. ఇవాళ దేవుని రూపాయి కూడా అవసరంతో పడిపోయింది.
కాదండి, నేనేమంటున్నానంటే ఉంటాయి, అన్ని ఇస్తాడు దేవుడు. నీకు అవసరమైన ప్రతి ఒక్కటి ఉంటుందండి.
ప్రతి
ప్రతి ఒక్కటి నీకు ఇస్తాడు దేవుడు.
యేసు
యేసు ప్రభువా నా అవసరతలు ఇయ్యి, నేను నిన్ను అడుగు.
అలాంటి డబ్బులు బాగా పడిపోయాయి. మరి మన దేశం ఎందుకు పనిపోతుంది? దేవుడు ఎందుకు ఇవ్వట్లేదు?
అదేలేండి. అది మీకు నన్ను ఎట్లా అడిగారు, దేవుణ్ణి కూడా అట్లానే అడిగే అధికారం మీకుందండి.